Hi friends, welcome to my channel Get Ready. Junior N T R ఒక కొత్త రాజకీయ పార్టీని స్థాపించారా? ఇప్పుడు తెలుగు రాష్ట్రాలలో ఇదే పెద్ద హాట్ టాపిక్గా మారింది. అసలు జూనియర్ ఎన్టీఆర్ కొత్త పార్టీ పేరేంటి, చిహ్నం ఏంటి, అసలు ఎందుకు స్థాపించారు, ఎలా స్థాపించారు అనే విషయం గురించి ఇప్పుడు అందరూ రకరకాలుగా చర్చించుకుంటున్నారు. అసలు ఆ విషయం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రస్తుతం ఉన్న టాలీవుడ్ హీరోలలో ఏ అంశం మీదైనా అనర్గళంగా అర్థవంతంగా మాట్లాడగల హీరో ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క జూనియర్ ఎన్టీఆర్ మాత్రమేనని చెప్పుకోవచ్చు. అంతటి వాక్చాతుర్యం గల జూనియర్ ఎన్టీఆర్ రేంజ్ ఏమిటో చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీ టైంలో అందరికీ తెలిసి వచ్చింది. తెలుగుదేశం పార్టీ తరపున ప్రధాన బాధ్యతలు నిర్వహించిన జూనియర్ ఎన్టీఆర్ ప్రసంగాలను చూసి ఉద్దండ రాజకీయ పండితులు కూడా ముక్కు మీద వేలు వేసుకున్న విషయం అందరికీ తెలిసిందేనండి. అయితే ఆ తర్వాత జరిగిన రాజకీయ పరిణామాలు అందరికీ తెలిసినవే. రాజకీయాలకు దూరంగా ఉంటున్న జూనియర్ ఎన్టీఆర్ ఇక తన దృష్టి అంతా కేవలం సినిమాలపైనే ఉంటుందని వివిధ సందర్భాల్లో స్పష్టత ఇచ్చారు. దీంతో ఇటీవల కాలంలో రాజకీయాలలో జూనియర్ ఎన్టీఆర్ పేరు పెద్దగా వినపడడం మానేసింది. కానీ తాజాగా ఒక సంచలన సంగతి బయటకు వచ్చింది. నవభారత్ నేషనల్ పార్టీ పేరుతో జూనియర్ ఎన్టీఆర్ ఒక పార్టీని రిజిస్ట్రేషన్ చేయించినట్టుగా సోషల్ మీడియాలో ఒక లెటర్ హెడ్ హల్చల్ సృష్టిస్తుంది. అయితే ఇందులో ఎంత వాస్తవం ఉందనేది ప్రశ్నార్థకమే. Power star Pawan Kalyan Janasena letter హెడ్ను morphing చేసి ఈ నవభారత్ నేషనల్ పార్టీగా రూపొందించినట్లుగా ఈ లెటర్ హెడ్ కనబడుతుంది. ఓ పక్క జూనియర్ ఎన్టీఆర్ రామోజీ ఫిల్మ్ సిటీలో జై లవకుశ సినిమా షూటింగ్లో బిజీగా ఉండగా, మరోవైపు ఏప్రిల్ పదకొండవ తేదీతో పార్టీ రిజిస్ట్రేషన్ అయినట్టు దీనిని రూపొందించారు. అయితే ఇది కుట్రపూరితమైనదా లేక సంచలన నిర్ణయం దిశగా జూనియర్ ఎన్టీఆర్ అడుగులు వేస్తున్నారా అనేది అభిమానులకు మరియు ప్రేక్షకులకు స్పష్టత కావాల్సి ఉంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ ఫిల్మ్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.